అంటే శాస్త్రంలో ఉంది, తల్లిదండ్రుల మాట తిరస్కరిస్తే వాళ్ళని చంపినంత పాపం అంట. వాళ్ళ తల్లిదండ్రుల మాట తిరస్కరిస్తే వధ, గోవధ, స్త్రీవధ, ఆవుని చంపం స్వామి అంటే ఇంటి దగ్గర వచ్చి ఉంటుంది పో అని తిట్టేస్తాం, అది కూడా చంపినట్ల. తర్వాత స్త్రీవధ, స్త్రీని గౌరవించకపోవడం, లేదంటే వాళ్ళు ఎదురుకొస్తే వాళ్ళపైన ఏదో టెన్షన్ ఉంటుంది, ఆ టెన్షన్లో వచ్చి విసుక్కున్నా కూడా అది ఒక పాపం. స్త్రీవధ, క్రయా విక్రయాత్ యోని దోషాత్ అభక్ష భక్షణాత్, ఎప్పుడో తెలియకుండా మేము తినడానికి తినేది కానీ, లేదా పోకుండా ఉండేటువంటి చోటికి వెళ్ళడం కానీ, ఇలాంటి అన్ని దోషాలు మనకి ఆ ఒక మానవ జన్మంలో వచ్చింటాయంట. మీరు అని కాదు, ఎవరైనా కానీ సహజంగా మనుష్యుల జన్మ వచ్చింది అంటే వాడు అలాంటి తప్పులు చేయాల్సిందే. ఎందుకంటే కలియుగ ధర్మం అలాగే ఉంది, కలియుగం అలాగే వస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ వెళ్ళి సంవత్సర కృతాశేష పాప అపనోదనార్థం అంటే మనకు ఒక సంవత్సరానికి ఏమేమి పాపాలు చేసింటామో ఏదైనా ఒక మంగళ కార్యంలో పాల్గొంటే ఆ చేసేటువంటి పాపాలన్నీ ఆ ఒక సంవత్సరంలో పరిహారం అవుతుందంట. ఎలాగా అంటే తెలిసి తెలియకుండా చేసిన పాపాలు. స్వామి మేము పాపాలు చేస్తాము, ఒక కార్యంలో వెళ్ళిపోతాము, పాపాలు పరిహారం అవుతుందా అంటే ఖచ్చితంగా అవ్వదు. తెలియకుండా ఏమైనా పాపాలు చేసింటే దానికి అపనోదనార్థం ఈ ఒక కార్యక్రమంలో పాల్గొంటే చేసినటువంటి పాపాలు పరిహారం అవుతుంది. కాబట్టి ఇక్కడ ఎంతమంది ఇక్కడ వచ్చారో వాళ్ళందరూ కూడా ధన్యులు అని చెప్పొచ్చు. చేసినటువంటి ఏమైనా కార్యం ఉంటే అవన్నీ కూడా అందరికీ కూడా మంచి జరిగి ఆ ఒక్క దత్తాత్రేయ స్వామి అనుగ్రహం అందరికీ కావాలి. ప్రథమంగా కలశారాధన అవుతుంది, తర్వాత గణపతి పూజ అవుతుంది, తర్వాత ద్వార పూజ, తర్వాత గృహ అంటే ఈ ఒక్క ఈ వాకిలిని పెట్టేది, తర్వాత ఆ వాకిలికి షోడశోపచార పూజ అవుతుంది, తర్వాత కూష్మాండ ఛేదనము, తర్వాత మహామంగళారతి. ఇది కార్యక్రమము. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇక్కడ వచ్చేటువంటి ఇదంతా ఒక క్షేత్రం, ఆ క్షేత్రంలో ఉన్నారు అందరూ కూడా ఒక దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కావాలి. దత్తాత్రేయ స్వామి నమః అని ప్రార్థన చేసుకోండి.
శ్రీ గురుదేవ్.